ఏడు వారాల నగలంటే ఏంటి? ఏడు వారాల నగల ప్రసిద్ధి ఎందుకు చెందాయి? ఈ వీడియోలో తెలుసుకోండి. తెలుసుకునే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ రోజుల్లో గ్రహాల అనుకూలం కోసం వాడుతున్న రాళ్ళు, ఉంగరాలు మాదిరిగా పూర్వం రోజుల్లో బంగారు నగలు ధరించేవారు. వీటిని స్త్రీలు వారం రోజుల్లో ఒక్కో రోజు ఒక్కో గ్రహం అనుగ్రహం కోసం, ఆరోగ్యం కోసము బంగారు ఆభరణాలు ధరించేవారు. వాటినే ఏడు వారాల నగలు అనేవారు. ఆదివారం సూర్యుని కోసం కెంపులు, కమ్మలు, హారాలు మొదలగునవి. సోమవారం చంద్రుని కోసం ముత్యాల హారాలు, ముత్యాల గాజులు మొదలగునవి. మంగళవారం కుజుడు కోసం పగడాల దండలు, పగడాల ఉంగరాలు మొదలగునవి. బుధవారం నాడు బుధుని కోసం పచ్చల పతకాలు, గాజులు మొదలగునవి. గురువారం బృహస్పతి కోసం పుష్యరాగం కమ్మలు, ఉంగరాలు మొదలగునవి. శుక్రవారం శుక్రుని కోసం వజ్రాలు, హారాలు, వజ్రపు ముక్కు పుడకలు మొదలగునవి. శనివారం రోజు శని కోసం నీలమణి హారాలు మొదలగునవి. ఏడు వారాల నగలు ఏడు రోజులు ధరించి స్త్రీలకు సంపూర్ణ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు సిద్ధించేలా గ్రహాలు అనుకూలించి ప్రదా ప్రసాదిస్తాయని నమ్మకం. అందుకే ఏడు వారాల నగలు ప్రసిద్ధి చెందాయి. ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.